Hi friends, welcome to our channel. నేను ఈరోజైతే బ్రెడ్తో ఒక డెజర్ట్ని చేస్తున్నాను. ఈ డెజర్ట్ మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? మొత్తం ప్రాసెస్ చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని బ్రెడ్స్ని సైడ్న ఉండే బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్స్కి అయితే సైడ్న ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మర్చిపోయానండోయ్, అసలు ఈ డెజర్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే bread, milk, custard powder, bread crumbs, ఇంకా కొంచెం షుగర్. ఇప్పుడు ఇలా సైడ్స్ కట్ చేసుకున్న బ్రెడ్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లి పెట్టి దానిలో నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ని అయితే పోస్తున్నాను. ఈ డెజర్ట్ చేయడం కోసం మిల్క్ అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే బ్రెడ్ మిల్క్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ కాగేలోపు ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలనైతే కొంచెం పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. మెయిన్లీ ఏంటంటే ఇందులో లమ్స్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న పాలైతే మరుగుతున్నాయి. ఇందులో టేస్ట్కి తగినంత షుగర్ని అయితే వేసుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా మెల్ట్ అయిపోయి పాలైతే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడైతే ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని అయితే పోసుకోవాలి. ఇలా ఈ కస్టర్డ్ మిల్క్ని పోసుకున్న తర్వాత పాలనైతే బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఈ కస్టర్డ్ పౌడర్ అయితే కింద పేరుకుపోతుంది. సో ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం బాగా కలిసిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక టూ త్రీ మినిట్స్ అలానే ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది, లేదంటే ఈ మిల్క్ అయితే బాగా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉండే బాక్స్ తీసుకొని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ని, ఆ బ్రెడ్ని అయితే వన్ బై వన్ పెట్టుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే పైన పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నానని నాకైతే మా తమ్ముడు హెల్ప్ చేస్తున్నాడు. ఇలా సైడ్స్ కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ మొత్తం వన్ బై వన్ పెట్టుకుంటూ ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే పోసుకోవాలి. ఇలా పోసుకుంటాం కాబట్టే నేనైతే కొంచెం ఎక్కువ మిల్కే తీసుకోవాలి అని చెప్పాను, ఎందుకంటే బ్రెడ్ మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఇలా సైడ్స్ కూడా మొత్తం అంతా కలిసేలా ఫిల్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ మొత్తం పెట్టుకొని కంప్లీట్గా బ్రెడ్ మొత్తం తడిచేలా అయితే మిల్క్ని పోసుకోవాలి. ఇలా మిల్క్ని పోసుకున్న తర్వాత పైన బ్రెడ్ క్రమ్స్తో అయితే కోట్ చేసుకోవాలి. నేను ఈ బ్రెడ్ క్రమ్స్ అయితే బయట తీసుకురాలేదు, ఇంట్లో ఉన్న బ్రెడ్తోనే ప్రిపేర్ చేశాను. ఇలా బ్రెడ్ని మిక్సీలో వేసి బ్రెడ్ క్రమ్స్ని అయితే చేశాను. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ని ఈ బ్రెడ్ మీద అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే సైడ్స్ మొత్తం కూడా ఈ బ్రెడ్ క్రమ్స్తో ఫిల్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ ఎంత ఎక్కువ ఉంటే తినేటప్పుడు టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఇది బయటికి తీసి సర్వింగ్ బౌల్లో పెట్టుకొని తింటుంటే చల్ల చల్లగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ఈ వీడియో మొత్తంలో నేనైతే ఎక్కడ ఈ డెజర్ట్ నేమ్ అయితే చెప్పలేదు. మేమైతే దీన్ని బ్రెడ్ కస్టర్డ్ అని అయితే పిలుస్తున్నాము. మీకు ఈ పేరు నచ్చిందా? ఈ పేరుతో పిలవండి, లేదంటే మీకు నచ్చిన పేరుతో పిలవండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చూసి చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఆన్ చేసుకోండి. Thank you.